హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు నోటికి ఎంతో రుచిగా, పుల్ల పుల్లగా, చాలా టేస్టీగా ఉండే వాక్కాయల పచ్చడి చేసి చూపిస్తానండి. ఈ వాక్కాయలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముందుగా వీటికి కావలసిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, నువ్వులు, పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు. ముందుగా ఈ వాక్కాయల్ని శుభ్రంగా కడుక్కొని ఇలా కట్ చేసి దీనిలో చిన్న గింజలు ఉంటాయండి, వాటిని తీసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత స్టవ్ పై బాందిని పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఈ కట్ చేసిన ముక్కల్ని దానిలో వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇలా కాసేపు వేగాక నువ్వులని మరియు ఒక 2 స్పూన్ల పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర మరియు ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా 5 to 10 minutes మూత పెట్టి మగ్గనివ్వాలి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా కాకుండా ఇలా నేను చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై చిన్న పాన్ని పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర మరియు కొంచెం 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర మరియు ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఈ పోపు మొత్తాన్ని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వాక్కాయ పచ్చడిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా చేసుకోగలిగే వాక్కాయ పచ్చడి రెడీ అయిందండి. ఇలా వేడివేడి అన్నంలో ఈ పచ్చడిని కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. Thank you for watching. Please like, share and subscribe my channel.